నా పరిశోధన ఆధారంగా నా జుట్టు రాలడం సమస్యలను పరిష్కరించడానికి యూజెనిక్స్ అత్యంత అనుకూలమైన ప్రదేశం అని నేను నిర్ధారించాను. వారి నైపుణ్యం మరియు విజయం రేటు నాకు ఆదర్శవంతమైన ఎంపికగా చేసింది. హలో, నేను ఏడ్రియన్. నేను ప్రస్తుతం ఇండియాలోని యూజెనిక్స్లో ఉన్నాను. నా గ్రేడ్ ఏడు బట్టతలని పరిష్కరించడానికి నా ప్రక్రియను పూర్తి చేయడానికి నేను సంతోషిస్తున్నాను.
హాయ్ ఏడ్రియన్, ఇప్పుడు మీకు ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఏడ్రియన్ వచ్చినప్పుడు నేను అతనిని చూశాను. నేను ఆ సంఖ్యలను పొందలేము అని, జుట్టు నాణ్యత గొప్పగా లేదు అని నేను కొంచెం భయపడ్డాను. గ్రేడ్ ఏడు కోసం నేను ఊహించిన విధంగా గడ్డం లేదు మరియు అతని శరీర వెంట్రుకలు, ఛాతీ మరియు పొత్తికడుపుపై ఉత్తమ జుట్టు కాదు. గత పది నుండి పన్నెండు సంవత్సరాలుగా మేము సేకరించిన అన్ని నైపుణ్యాలను అనుభవించిన వారందరూ అతని పుర్రెపై అనువదించాలి. మేము కాకపోతే ఏడ్రియన్ కేసును ఎవరు పరిష్కరిస్తారు? మేము ఈ రకమైన పనిని మాత్రమే చేస్తున్నాము మరియు దీనిని సమర్థించుకోవడానికి మాత్రమే మేము మా మిగిలిన వృత్తిని త్యాగం చేస్తాము.
నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చికిత్స చేసిన మొదటి వ్యక్తి నేనే అని నేను భావించాను. మీరు చికిత్స చేసే ప్రతి వ్యక్తికి మీరు ఇచ్చే అనుభూతి అది. ఈ రోజు మనం సర్జరీ పూర్తి చేసినట్లు నేను నమ్మశక్యం కానివాడిగా ఉన్నాను. కర్మ అని పిలవబడే ఈ క్షణం అది సాధ్యమే అయ్యింది. hair transplant సర్జరీని మరింత లోతుగా, మరింత దీర్ఘకాలంగా మించిన ఆనందాన్ని కలిగి ఉన్న అనుభూతిని మించిపోయింది. అది నా అనుభవం. ఎవరికైనా అలా అనిపించేలా చేసే మరే ఇతర సర్జన్ గురించి నాకు తెలియదు.
Thank you Adrian, ఇది మీ నుండి వచ్చే చాలామందికి సహాయం చేస్తుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను.
Jump party, bomb party, rooftop party, jump party.
Make it clap.
హే, హాయ్, నేను ఏడ్రియన్. నేను ఆస్ట్రేలియా మెల్బోర్న్ నుండి యూజెనిక్స్ కి తిరిగి వచ్చాను. నా కిరీటంపై పనిని పూర్తి చేయించడానికి నేను వచ్చాను. కాబట్టి మీరు నన్ను ఫాలో అవ్వండి. నా ప్రయాణం గురించి చెప్తాను. ఇంతకు ముందు నా జీవితం పూర్తిగా భిన్నంగా ఉండేది. నాకు మచ్చలు ఉండేవి. మీరు నన్ను ఇతర వీడియోలలో చూస్తే మీకే తెలుస్తుంది. నేను చేసిన విధానాలు విఫలమయ్యాయి. పన్నెండు నెలల క్రితం నాకు కలిగిన ఇతర అనుభవాలు మీకు తెలుస్తాయి. మీరు నా ప్రయాణాన్ని అనుసరించినట్లయితే నాకు ఇక్కడ శస్త్రచికిత్స జరిగింది. గత పన్నెండు నెలలు గడిచిపోయాయి. ఇంకా నేను నమ్మలేకపోతున్నాను. అది నా జీవితాన్ని మార్చేసింది. నేను మరింత నమ్మకంగా ఉన్నాను. నేను మరింత రిలాక్స్గా ఉన్నాను. నేను మరింత తరచుగా నవ్వుతాను. నేను మీకు నిజాయితీగా చెప్పగలను, ఇది నా భుజాల నుండి ఎత్తబడిన భారీ బరువు మరియు మంచి రోజులు తిరిగి వచ్చినట్లు నేను భావిస్తున్నాను. ఇది చాలా బాగుంది. ఇక్కడ యుజెనిక్స్లోని వ్యక్తులు చాలా మంచివారు, ఇంకా గొప్పవారు. ఆతిథ్యం చాలా బాగుంది. నేను చివరిసారి ఇక్కడ ఉన్నప్పుడు అందరూ సమానంగా సంతోషంగా ఉన్నారు. నేను తిరిగి వచ్చినందుకు కూడా అంతే సంతోషంగా ఉన్నారు. కాబట్టి నేను కొంచెం ఎక్కువ జుట్టును పూరించడానికి కిరీటంలో కొంత పని చేయించబోతున్నాను. మొదటి శస్త్రచికిత్స నుండి నేను పొందిన ఫలితాలు చాలా చక్కగా ఉన్నాయి. నేను రెండవ శస్త్రచికిత్సలో ఉన్నప్పుడు అద్భుతమైన ఫలితాలు రావాలని కోరుకుంటున్నాను.